vruschika rashi వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితి గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి ఈ రాశి వారికి సప్తమంలో గురుడు యోగిస్తూ ఉండడం, అలాగే షష్ఠ స్థానమందు కుజుడు అనుకూలంగా ఉండడం, అష్టమమందు శుక్రుడు యోగిస్తూ ఉండడం, చంద్రబలం అధికంగా ఉండడం వెరసి నాలుగు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు ప్రత్యేకించి కనబడుతూ ఉన్నాయి. ఈ గ్రహస్థితి తాలూకు అనుకూలతల వల్ల జీవితంలో కొంత ఉత్సాహం అనేటువంటిది ఉంటూ ఉంటుంది. ఏదైనా ఒక పని చేయడానికి ఉత్సుకతని అంటే ఇష్టాన్ని చూపెడుతూ ఉంటారు. గతంలో ఏదో మొక్కుబడిగా పనులు పూర్తి చేస్తూ ఉన్నటువంటి vruschika rashi వారు ఇప్పుడు ఇష్టతతోటి లేదా ఏదైనా ఒక క్యూరియాసిటీ తోటి ముందడుగు వేయడాన్ని మనం ఈ వారం ప్రత్యేకించి గమనించవచ్చు. అయితే ఏ పని చేసినా ఎంత కష్టపడ్డా కూడా మీ మీద ఒక పాజిటివ్ ఒపీనియన్ అనేటువంటిది పక్కవారికి కలగదు. ఎప్పుడు మిమ్మల్ని అనుమానిస్తూ ఉండడం, మిమ్మల్ని దూషిస్తూ ఉండడం, లేదా ఇతనికి పని అప్పు చెప్పావు, ఈమెకి పని అప్పు చెప్పావు, చేస్తుందా లేదా అని ఇంటి సభ్యులు కానీ మిగతా వారు కానీ ఒక రకమైనటువంటి భయాన్ని వెళ్ళబుచ్చుతూ ఉండడం, లేదు ఈ పని నేను సమర్థవంతంగా చేస్తానని మీకు తెలిసి పక్కవారికి అది నిరూపించినా కూడా వారిలో ఏదో ఒక తెలియనటువంటి భయం మీ మీద వారికి అధికంగా ఉంటుంది. అది గతం తాలూకు అనుభవం తాలూకు జ్ఞాపకాలు అయి ఉండొచ్చు, ఏదైనా సరే. ఏదేమైనప్పటికీ vruschika rashi వారు ఈ వారంలో కొంత అధికంగా శ్రమిస్తారు. ఆర్థిక పరిస్థితులు కనుక పరిశీలన చేస్తే ఉన్నతమైనటువంటి ఆర్థిక విధానం ఉంటుంది, ప్రణాళికాబద్ధమైనటువంటి జీవనం ఉంటుంది. ఖర్చు పెట్టే ప్రతి రూపాయిని లెక్కగా రాసుకుంటూ ఉంటారు. పలానా చోట రూపాయి ఖర్చు పెట్టాం, పలానా చోట 10 రూపాయలు ఖర్చు పెట్టాం, మనం దీన్ని తగ్గించుకోవాలి, మన ఖర్చును తగ్గించుకోవాలి అనేటువంటి విధంగా వీరి ప్రణాళిక ఉంటుంది. దానికి తగ్గట్టుగానే వాళ్ళు ముందుకు వెళతారు. ఖచ్చితంగా ఆర్థికపరమైనటువంటి ప్రగతిని సాధిస్తారు. ఆరోగ్యపరమైనటువంటి విషయాలు సాధారణంగా ఉన్నాయి. ప్రస్తుతానికి అర్ధాష్టమ శనేశ్వరుడు, అష్టమ రవి కొంత ఎక్కువగా ఇబ్బంది పెడుతూ ఉన్నారు. దీనివల్ల అధికంగా ప్రయాణాలు చేయవలసి రావడం, అవి మీకు కలిసొచ్చేవా కలిసి రానివా అనేటువంటి విషయాన్ని పక్కన పెడితే ఎక్కువ ప్రయాణాలు చేయడం ద్వారా శరీరం అలసిపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి. అదొక్కటే ఆరోగ్యానికి ఇబ్బంది పెడుతుంది. ఇక కుటుంబ సభ్యులతోటి సాన్నిహిత్యం బాగానే ఉంటుంది. జీవిత భాగస్వామి కానీ, సంతానం కానీ, లేదా తల్లిదండ్రులు కానీ, శ్రేయోభిలాషులు, మిత్రులు, బంధువులు వీరందరితోటి కూడా సఖ్యతగానే మెలగగలుగుతూ ఉంటారు. మరీ ముఖ్యంగా అడ్జస్ట్ అయి బతుకు జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉంటారు. ఆ అడ్జస్ట్మెంట్లో మీకు ఆనందం దొరుకుతూ ఉంటుంది. ఉద్యోగ వ్యాపారాలు చాలా సానుకూలంగా సాగుతూ ఉన్నాయి. విద్యార్థిని విద్యార్థులకి గ్రహగతులు చాలా బాగున్నాయి. స్త్రీలకి కూడా ప్రత్యేకించి ఇదే గ్రహస్థితి అన్వయం అవుతూ ఉంటుంది. స్త్రీలలో కూడా ఎదుగుదల కనిపిస్తూ ఉంటుంది. మానసిక ప్రశాంతత ఉంటుంది. vruschika rashi వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలను సాధించడానికై సూర్యారాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చు. అదృష్ట సంఖ్య 3, అదృష్ట వర్ణము పసుపు.